Hi friends, welcome to my channel Ramadevi's Colourful Life. నాకైతే ఒక టూ కేజీస్ అయితే ఆర్డర్ ఇచ్చారండి కారబిల్లలు చేయమని. కారబిల్లలు అని అంటారు చూసారా, కొన్ని సైడ్ల కారబిల్లలు అంటారు, కొన్ని సైడ్ల కట్టె గారెలు అంటారు. నాకైతే రెండు కేజీలు ఆర్డర్ వచ్చాయండి, నేను చేశాను. మీకైతే మీరు కూడా చేసుకోవాలంటే నేను ఒక టిప్ చెప్తానండి. క్రిస్పీగా ఎప్పుడు అయిపోయేంత వరకు క్రిస్పీగా ఉండడానికి నేను ఒక చిన్న టిప్ చెప్తానండి. చాలా చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. అసలు ఎంత తినని వాళ్ళు కూడా దానికి తినాలనిపిస్తుంది అవి చూడగానే. చూడండి ఫ్రెండ్స్, రెండు కేజీల పిండి అండి. రెండు కేజీల పిండి అయితే మిల్లుకు పట్టించుకొని రేషన్ రైస్ అండి, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ఉప్పు, ఎల్లిగడ్డ జీలకర్ర అండి, వెల్లుల్లి అంటారు కదా, వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని పిండిలో మొత్తం కలిపేసుకోవాలి ఫస్టే. కొంతమంది వెల్లుల్లి వేయరండి, అల్లం వేస్తారు. అట్లా వేయకూడదు. అల్లం అయితే ఎట్టి పరిస్థితిలో వేయకూడదు. అల్లం వేస్తే ఎందుకంటే అవి ఎవుటు ఎవుటు వస్తాయండి, అల్లం ఫ్లేవర్ ఉంటుంది, బాగుండవు. నీళ్ళు మాత్రం ఇలా మరిగించుకోవాలి. రెండు గ్లాసుల రెండు కేజీలకి రెండు చెంబుల వాటర్ పడతాయండి. రెండు చెంబుల వాటర్ అయితే మరిగించుకొని పిండిలో పోసి కలిపేసుకోవాలి ఫస్ట్. చూడండి, నేను చూపించిన విధంగా మీరైతే ఇలా పోస్తూ కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. ఒకేసారి పోయకుండా చూసుకొని పోసుకోవాలి. తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ కాకూడదు. పిండి మాత్రం మొత్తం కలిపేసుకోవాలి ఫస్టే. నువ్వులు కూడా వేసానండి, చెప్పలే కదా. రెండు కేజీలకు రెండు వందల యాభై గ్రామ్స్ నువ్వులు వేసానండి, అంటే పావు కేజీ నువ్వులు పడతాయి. కరివేపాకు అయితే చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఫస్టే. ఫస్ట్ వేయకూడదండి కరివేపాకు. ఫస్ట్ వేస్తే ఇది కూడా టిప్పేనండి, పిండిలో ఫస్ట్ కలపొద్దు. వేడి నీళ్ళన్నీ కలిపిన తర్వాత ఈ కరివేపాకునైతే కలపాలి. ఎందుకంటే ఈ కరివేపాకు ముందే కలిపేస్తే వేడి నీళ్ళు పోస్తే బ్లాక్ అయిపోతుంది, నల్లగా అయిపోతూ ఉంటుంది. అదే ఇలాగ వేసారనుకోండి అలాగే పచ్చగా కనబడుతుంది. మనకు మూకుట్లో వేసి కాల్చిన తర్వాత కూడా మనకు పచ్చ రంగులోనే కనబడతాయి, చాలా అందంగా కనబడతాయి కారబిల్లలు. చూడండి, పిండి అయితే మొత్తం తడిపేసుకొని ఇట్లా నానబెట్టుకోవాలి ఫస్ట్. ఒక టెన్ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ అట్లా పెట్టుకోవాలండి ఫస్ట్. మొత్తం పిండి వేడి నీళ్ళలో ఉడికి నానిపోతూ ఉంటుంది. చూడండి, ఇలా కొంచెం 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 గట్టిగా పిసుక్కోవాలి పిండి. చాలా గట్టిగా పిసకాలండి, లూజ్ లూజ్గా పిసకకూడదు ఎప్పుడైనా కూడా. ఇట్లా కొంచెం కొంచెం పిసుకుతూ చిన్న డబ్బాలో అయితే పెట్టుకోవాలి.
ఇలా చేస్తే చాలా చాలా బాగుంటాయండి. కొంతమంది అయితే అసలు చేస్తామంటారు కానీ అవి అసలు ఇట్లా చుంచినా చునకవు, నోట్లో వేసుకున్నా కూడా గట్టిగా ఉంటాయి, పండ్లు అయితే నొప్పులు పెడతాయి. ఇట్లయితే మనకి చాలా స్మూత్గా ఉంటాయి, నోట్లో వేసుకోగానే కరిగిపోతూ ఉంటాయి. చూడండి, పిండి అయితే మొత్తం అయిపోయింది పిసకడం. టూ కేజెస్ పిండి అండి. ఎప్పుడైనా నాకు ఆర్డర్ వస్తుంది. ఆర్డర్ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు చాలామంది ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ ఇస్తూనే ఉంటారు నాకు. వాళ్ళకి చాలా నచ్చుతాయండి నేను చేసేవి, బాగున్నాయని చెప్తారు. టీచర్స్, లాయర్స్ చాలామంది అంత ఎంప్లాయీసే ఇస్తారు నాకు. చూడండి, ఇట్లా కొంచెం గిన్నెలో అయితే నూనె ఆయిల్ వేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చిన్న బాల్స్ బాగా పెట్టొద్దు, పిండి పెద్ద ముద్దలు పెట్టొద్దు. ఆయిల్ కవర్ ఉంటుంది కదా, మనం ఆయిల్ పోసిన తర్వాత ఈ ఆయిల్ కవర్ని అయితే కట్ చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న ఉండలుగా చేసుకున్న తర్వాత ఇట్లా ఇట్లయితే ఒత్తేసుకోవాలి. పల్చగా ఒత్తాలండి, పలుచగా, ఎందుకంటే మందంగా ఒత్తకూడదు. ఎంత పలచగా వస్తే మనకు అంత బాగుంటాయి అవి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో, చాలా చాలా రౌండ్గా ఒకే సైజులో వస్తాయి, అన్నీ ఒకే సైజులో ఉంటాయండి. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కడానికి నేనైతే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసాను, ఆయిల్ వేడెక్కింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అవి వేస్తున్నాను నేను. ఎట్లా వేస్తున్నానో అసలు మనం అంత గట్టిగా ఒత్తి పెట్టుకుంటే అసలు ఖరాబ్ కావండి. ఇట్లా ఒత్తుతూ ఇట్లా దూరం నుంచి ఒత్తి ఇట్లా విసిరేసినా కూడా అస్సలు ఖరాబ్ కావు, అట్లనే ఉంటాయి. ఎంత బాగుంటాయి అంటే అసలు చేయించుకున్న వాళ్ళు ఒకసారి చేయించుకొని ఊరుకోరండి, మళ్ళీ మళ్ళీ చేయించుకుంటారు. మీరు కూడా ఇంట్లో చేసుకోవాలనుకుంటే ఒక టూ కేజెస్ చేసుకోవాలనుకుంటే ఇదే విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. ఎప్పుడైనా కూడా నేనైతే ఇలాగే చేస్తాను, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇవి కారం బిళ్ళలు అంటారండి. ఉప్పు, కారం, నువ్వులు, ఎల్లిగడ్డ, జీలకర్ర, వేడి నీళ్ళండి, అంతే. కరివేపాకు దీంట్లో వేసేటివి ఇవే, ఏం వేయని అవసరం లేదు ఎక్కువ తక్కువ. ఈ పప్పులు అవి ఇవి అవసరం లేదు. పప్పులు అంటే ఎప్పుడు మనం కూరలో చేసుకొని తింటూనే ఉంటాం కదా, ఇందులో ఎందుకండి, అవసరం లేదు. ఇట్లా నువ్వులు అయితే చాలా వేసుకొని చేసుకుంటే తినడానికి బాగుంటాయి, తిన్నా కూడా మంచిదే కదా మనకి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి అయితే మీరు చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే కూడా ఆర్డర్ పెట్టండి, నేనైతే చేసి ప్యాక్ చేసి పంపిస్తాను. నాకైతే మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, ఎంత బాగున్నాయో.
రెండు కేజీలు అంటే చాలా దుగుతాయండి, చాలా ఎక్కువనే వస్తాయి. హండ్రెడ్ గారెలు ఇప్పుడు హండ్రెడ్ ఉంటాయండి, హండ్రెడ్ కారబిళ్ళలు అండి ఇవి. హండ్రెడ్ దుగుతాయి కేజీకి. రెండు కేజీలకి టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ దిగుతాయి. వాళ్ళకి చాలా వచ్చినట్టు అనిపిస్తుంది, చేసిన వాళ్ళకి కూడా చాలానే వచ్చినాయి కదా అని చెప్పేసి వస్తూ ఉంటాయి. చూడండి, ఇట్లా నేనైతే బాక్స్లో పెట్టేసి పేపర్ వేసి ఇట్లా పెట్టేసి మేము ప్యాక్ చేస్తామండి. ప్యాక్ చేసి అయితే ఎవరైనా కావాలంటే పంపిస్తాం ఫ్రెండ్స్. ఒక్కసారి తిని రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. పిల్లలు కూడా చాలా స్నాక్స్ లాగా తింటారు, పెద్దవాళ్ళు కూడా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా వన్ మంత్ వరకు కూడా గింత కూడా ఖరాబ్ కావండి అసలు. చూడండి, ఇట్లా ప్యాక్ చేసి డబ్బాలో పెట్టేసి దారం కట్టేసి మేమైతే కవర్లో పెట్టేసి పార్సల్ పంపిస్తామండి. దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు కాకుండా దూరమైనా ఎవరికైనా కూడా ఇలాగే కట్టి పంపిస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్క చేత్తో ఇట్లా చుంచగానే ఇట్లా విరిగిపోతూ ఉంటాయి. చూడండి, మీరే చూస్తున్నారు కదా. ఒక్కసారి ఇలా చేతితో ఇట్లా తుంచితే నాలుగు ముక్కలు అయిందండి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.